आज़ो। अंदर मैं बैठा हूँ सर्दियाँ आती हैं। हाँ, कुंतिका। हाँ, इस तरह जाएगा। हाँ, ना ना। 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 हाँ, అధినేత రామోజీరావు గారు మరణించడం చాలా బాధాకరం ఆయన కృష్ణా జిల్లాలో అరుపురుగ్వాడులో జన్మించి ఒక రైతు కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా కష్టాన్ని నమ్ముకొని ఎంతో ఉన్నత స్థితికి వెదిగిన వ్యక్తి రామోజీరావు గారు ఆయన నిర్మాతగా అదేవిధంగా ఈనాడు పేపర్స్ ఏదైతే పేపర్ కానీ ఈనాడు టీవీ కానీ దాంట్లో ఎంతోమంది ప్రజలకి జరుగుతున్న విషయాలు కానీ జరగబోతున్న విషయాలు కానీ తెలియపరుస్తూ ఎంతో సేవలు అందించినటువంటి వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం అట్లానే ఎన్నో సినిమాలు తీశారు నిర్మాతగా ఉన్నారు అదేవిధంగా ఐదు ఫిలింఫేర్ అవార్డులు కానీ ఐదు నంది అవార్డులు తీసుకోవడం కూడా ఆయన శ్రీరంగంలో కూడా మనం చూసాం అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా ఆయన ఈనాడు గ్రూప్ వ్యవస్థ పెట్టుకొని ఎన్నో లక్షల మందికి ఉపాధి కల్పించి అదేవిధంగా దేశం కోసం రాష్ట్రం కోసం బాగుండాలని ఎన్నో సేవలు అందించిన వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అందుకే ఆయనకి భారత ప్రభుత్వం ఆయనకి పద్మాభిషన్ అవార్డు కూడా ఆ రోజులో ఇచ్చి ఆయన సత్కరించడం జరిగింది కాబట్టి అలాంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నా కూడా కొంతమంది అరుదుగా ఉంటారు అలాంటి అరుదుగా ఉండే వ్యక్తుల్లో బ్రాహ్మోజీరావు గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం కాబట్టి ఈరోజు ఆయన వయసు రిత్యా అవచ్చు ఏదో చనిపోవటం వల్ల ఏదైనా కూడా ఈరోజు బాధాకరమైన విషయం ఆయన స్ఫూర్తితోటి అందరం కూడా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఆయన కుటుంబ సభ్యులకి అందరూ కూడా మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయన ఆత్మశాంతి కలగాలని చెప్పేసి సందర్భంగా మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మా నాయకులు అందరం కూడా ఎమ్మెల్యేలు అందరం కూడా ఈరోజు వివాళా చర్చడం జరిగిందని చెప్పి కూడా మేము అందరం తెలియజేస్తా